Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో జనసేన సమన్వయకర్త మైలేరి మల్లయ్య మాట్లాడిన తీరుపై బలిజ సంఘ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ విధ పనులకు పార్టీకి అంటే పవన్ కళ్యాణ్ కూడా చెడ్డ పేరు, ఆయన భవిష్యత్తు దండిగా ఉంది, చిన్న వయసు, రాబోయే కాలంలో ఆయన ఎదుగుదల కూడా చూడాలని మేము అందరం అనుకుంటున్నాం.
శ్రీకృష్ణదేవరాయల జయంతి ముసుగులో బలిజ సమాజాన్ని అడ్డుపెట్టుకుని తన స్వలాభం కోసం చీప్ రాజకీయాలు ఆడటం సిగ్గుచేటని ఘాటుగా విమర్శించారు. ఈ సందర్భంగా నాయకుడు మండిపడుతూ మల్లయ్యకు సమాజం పట్ల ఎంతమాత్రం గౌరవం లేదు, తన స్థానం కోసం బలిజలకు చెడ్డ పేరు తేవడమే ఆయన ఉద్దేశమని ఆగ్రహంగా వ్యాఖ్యానించారు.
ఏ ఒక్కరిని కూడా నువ్వు పిలిచి మమ్మల్ని మార్కెట్ యార్డుకు మాకు సపోర్ట్ చేయమని ఏ రోజు అడగలేదు. ఏ మండలంలో కూడా ఏ నాయకుడు కూడా నువ్వు పిలుచుకురావడం జరగలేదు. ఇవన్నీ మభ్యపెట్టి ఎవరికి తెలియకుండా కుల సంఘానికి చాలా చెడ్డ పేరు తీసుకొస్తున్నావు, ఇది మంచిది కాదు. ఇప్పుడైనా నువ్వు ఇట్లాంటివి తగ్గించుకొని నీకు ఏదన్నా కావాలనుకుంటే మీరు జనసేన పార్టీ వాళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని పవన్ కళ్యాణ్ గారిని అడిగి తెచ్చుకొని మాకు కూడా సంతోషమే. కానీ ఇట్లాంటి పనులు మళ్ళీ చేయొద్దని కూడా నీకు చెప్తున్నాం.
బలిజల సమస్యలు తానే మాట్లాడతానని హడావుడి చేసే మల్లయ్య నిజానికి తనకే ప్రాచుర్యం కల్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. ఎమ్మెల్యే భూమా అఖిల్ ప్రియపై ఆరోపణలు చేయడం దారుణమని, అందులో ఒక శాతం నిజం లేదని స్పష్టంగా తేల్చి చెప్పారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి విషయం రాజకీయ ప్రచారం కోసం వక్రీకరించి చెప్పడం అత్యంత బాధాకరమని గుర్తు చేశారు. నాయకుడు హెచ్చరిస్తూ, నీవు రాజకీయాలకు వచ్చేసరికి నీ వయసెంత, నీ అనుభవం ఎంత? నువ్వొకప్పుడు చిత్తరేణిపల్లె పంచాయతీకి సర్పంచ్గా పోటీ చేసినప్పుడు నీకు ఓట్లెన్ని వచ్చాయో గుర్తు చేసుకో. బలిజల పేరుతో రాజకీయ ఆటలాడాలంటే ఆళ్లగడ్డ నేల మిమ్మల్ని సహించదు. సమాజాన్ని విభజించే మీ నాటకాలు ఇక్కడ నడవు అని ఘాటుగా పేర్కొన్న జనసేన పార్టీ స్వప్రయోజన వేదిక కాదు, బలిజల సమాజాన్ని రాజకీయ పావులుగా వాడటం ఆపు అంటూ తాలూకా బలిజ సంఘ నాయకుడు ఒకేస్వరంగా మైలేరి మల్లయ్యపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
మల్లయ్య గారికి నేను ఒకటి చెప్పదలుచుకున్నా, నువ్వు కూడా రాజకీయానికి వచ్చా, కానీ నీ వయసు ఎంత, నీ వయసు ఎంత, నీ అనుభవం ఎంత? ఒకప్పుడు సర్పంచ్గా పోటీ చేసినావు, ఓట్లు వచ్చినాయి, అది కూడా గుర్తుపెట్టుకో. కాబట్టి నువ్వు ఇప్పుడు నీకు వచ్చింది కాబట్టి ఏదో తెలుగుదేశం జనసేన తరఫున పదవి వచ్చింది, కానీ నువ్వు విచ్చలవిడిగా మాట్లాడడం పద్ధతి కాదు. ఇప్పటికే నీ రూట్ మార్చుకొని నువ్వు బల్జను బల్జవంశం అయితే ఆ రోజు బల్జోడే పోటీ చేసింది చిత్రేనిపల్లె పంచాయతీలో. నువ్వు కూడా పోటీ చేసావు, ఎవరి మీద? బల్జోని మీద పోటీ చేసావు. నువ్వు కూడా పోటీ చేసి బల్జోని మీద మళ్ళీ నువ్వు పోటీ చేసావు. నువ్వు బల్జ కులాన్ని నుంచి బల్జలందరూ ఖండిస్తున్నారు అని మాట్లాడుతున్నావు. ఇది పద్ధతి కాదు. ఈ పద్ధతి ఇట్లే మాట్లాడి మన వాళ్ళంతా చిరంజీవి నాశనం లేపెట్టారు. ఇప్పుడు మీ ఈ పద్ధతి మీరు మార్చుకొని వాళ్ళు ఏం చెప్పినారు, అందరితో కలిసి మెలిసి ఉండాలని కూటమి ప్రభుత్వం సిద్ధాంతం అది. నువ్వు ఎవరితో కలిసిమెలిసి తిరుగుతున్నావు, నువ్వు జనసేనలో ఎంట పెట్టుకుంటున్నావు, పోతున్నావు, నీ కార్యక్రమాలు చేసుకుంటున్నావు, నువ్వు హైలైట్ అవుతున్నావు. ఈ రోజు ఏదో అదృష్టవాన్ని వచ్చింది అని నువ్వు విధంగా మంచిది కాదు మల్లయ్యగా, నేను విధేయతగా చెప్తున్నా. కాబట్టి ఇప్పుడు నుంచైనా నువ్వు కొంచెం తగ్గించుకొని కులానికి చెడ్డ పేరు రాకుండా నీ నీ లెవెల్ ఎంతో తెలుసుకుంటే పవన్ కళ్యాణ్ ఈ నువ్వు చేసే ఇట్లాంటి మీ జనసేన పార్టీ వాళ్ళు చేసే ఈ విధ పనులకు పార్టీకి ఎంత అంటే పవన్ కళ్యాణ్ కూడా చెడ్డ పేరు వస్తుంది. ఆయన భవిష్యత్తు దండిగా ఉంది, చిన్న వయసు, రాబోయే కాలంలో ఆయన ఎదుగుదల కూడా చూడాలని మేము అందరం అనుకుంటున్నాం. కాబట్టి దయచేసి మీ పద్ధతులు మార్చుకొని మన లెవెల్ ఎంతవరకు అంత ఉంటే బాగుంటుంది. మరొకసారి మల్లయ్య గారికి విన్నవించుకుంటున్నాను.
దేవరాయల జయంతి దినోత్సవ వేడుకలు మా బలిజ సంఘం తరఫున భారీగా నిర్వహించారు. వేడుకలు కూడా ప్రభుత్వం తరఫున చేపట్టాలని అందరినీ పిలవడం జరిగింది. కానీ ఇక్కడ జనసేన పార్టీలోని మల్లారి మల్లయ్య మా సంఘంలో అందరినీ పిలంపి ఇక్కడికి మాకు ఒకటి చెప్పి ఇక్కడ అందరినీ ఆయన మార్కెట్ యార్డు చైర్మన్గా ఇవ్వలేదని ఎమ్మెల్యే గారిని మాకు ఎమ్మెల్యే గారు అడ్డుపడుతున్నారు. ఒక మహిళకు మార్కెట్ యార్డు చైర్మన్ వస్తే అడ్డగించుకున్నారని ఆయన చెప్పడం జరిగింది. కానీ అది వాస్తవం కాదు. వాస్తవం ఏమంటే మా ఎమ్మెల్యే గారు సంఘంలో ప్రతి ఒక్కరూ అన్ని మండలాలు ఆరు మండలాల నుంచి అందరూ పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుకొని ఒకరి నిర్ణయం చేసుకో నిర్ణయం చేసుకోమని చెప్పడం జరిగింది. కానీ మేము ఆ నిర్ణయంలో ఉన్నాము. ఆ లోపల ఈయన శతదినోత్సవ వేడుకలకు పిల్లంపి వీళ్ళందరినీ తప్పుదారి పట్టించి మహిళకు అన్యాయం చేసి మార్కెట్ యార్డు చైర్మన్ ఇవ్వకుండా అడ్డపడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అది వాస్తవం కాదు. జనసేన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని వాళ్ళు చేసుకోవాల్సిన పని తెలుగుదేశం పార్టీలో కూటమి కావచ్చు, కానీ మా తెలుగుదేశం పార్టీలో సీనియర్ లీడర్లు ఉన్నారు. మేము కూడా అడిగాము, మా ఆరు మండలాల్లో మాకు ఎవరికి ఇచ్చినా కూడా ఒకటే, మేము అట్లే మేము మేము అందరం కలిసికట్టుగా ఉండి చేసుకుంటామని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా మీరు అందరూ మాట్లాడుకొని నాకు పేరు ఇవ్వడం అని చెప్పడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయల భవన భవనాలు ఆరు మండలాల్లో అన్ని మండలాల్లో స్థలం చూసుకొని మీరు ఏర్పాటు చేసుకుంటే మీకు భవనాలు బలిజ సంఘం భవనాలు కట్టేదానికి ఏర్పాటు చేస్తాము కూడా చెప్పడం జరిగింది. కానీ మైలారి మల్లయ్య గారు నువ్వు ఇట్లా జనాలకు సంఘాలకు మన బలిజ సంఘంలో ఉన్న లీడర్లకు అందరినీ పిల్లంపి నువ్వు ఒక మాట చెప్పి ఇంకొక మాట డైవర్ట్ చేసి ఈ విధంగా చేయడం అస్సలు బాగలేదు. ఇప్పటికైనా గుర్తించి నువ్వు కావాలనుకుంటే జనసేన పార్టీలో ఉండవు, మేము కాదనలేదు, అందరి కూటమి అందరూ కలిసి చేయాల్సిందే. కానీ మా ఏ ఒక్కరిని కూడా నువ్వు పిలిచి మమ్మల్ని మార్కెట్ యార్డుకు మాకు సపోర్ట్ చేయమని ఏ రోజు అడగలేదు. ఏ మండలంలో కూడా ఏ నాయకుడు కూడా నువ్వు పిలుచుకురావడం జరగలేదు. ఇవన్నీ మభ్యపెట్టి ఎవరికి తెలియకుండా కుల సంఘానికి చాలా చెడ్డ పేరు తీసుకొస్తున్నావు, ఇది మంచిది కాదు. ఇప్పుడైనా నువ్వు ఇట్లాంటివి తగ్గించుకొని నీకు ఏదన్నా కావాలనుకుంటే మీరు జనసేన పార్టీ వాళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని పవన్ కళ్యాణ్ గారిని అడిగి తెచ్చుకొని మాకు కూడా సంతోషమే. కానీ ఇట్లాంటి పనులు మళ్ళీ చేయొద్దని కూడా నీకు చెప్తున్నాం.
గ్రూప్ రాజకీయాలు మర్చిపోయి నువ్వు లాబింగ్లో తెచ్చుకొని దాన్ని ఏదో ప్రచారం చేసుకుంటా బలిజోళ్ళకి అన్యాయం జరుగుతుంది. బలిజోళ్ళ అమ్మాయి మహిళకు తెచ్చింది ఎవరు? ఎస్సీ రిజర్వేషన్ ఉన్న దాన్ని మహిళా రిజర్వేషన్ తెచ్చినారు ఓసీకి.
ఏ అక్కడ తెచ్చి మహిళకే కదా, వాళ్ళ అవతల అవతల మాట చెప్పిన వాళ్ళు వాళ్ళ మహిళలే కదా, వాళ్ళకి అన్యాయం జరగలేదా? ఏ నువ్వు ఒక్కదాని మీద మహిళవు, అది పద్ధతి ఏంది? ఊరికి మైక్ ముందర ఉందని మాట్లాడడం తప్పు.
మన సంఘంలో అధికార ప్రతినిధిగా
ఆళ్లగడ్డ తాలూకా నంద్యాల జిల్లా ఇడిచిపెట్టి దేశమంతా తిరిగి చెప్పుకోవడం కాదని మా మల్లయ్య గారు, దయచేసి అర్థం చేసుకోండి. నీ మేధావితనాన్ని మనకి ఉపయోగించుకో, నీ జనసేనని డెవలప్ చేసుకో, భవిష్యత్తు కాలం చాలా ఉంది, అది గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాము.
విలేకరులకు, ఇక్కడికి వచ్చిన మా బల్యవంశీయులకు అందరికీ నమస్కారం. నిన్న జరిగిన కృష్ణదేవరాయల మీటింగు జయంతి సందర్భంగా వచ్చినాడు మైలార్ మల్లయ్య. మా బల్య కులస్తులందరినీ జయంతికి అని పిలిచి ఆయన దీన్ని డైవర్ట్ చేసి వేరే విధానికి తిప్పి ఏదో ఎమ్మెల్యే గారు అన్యాయం చేసినారని ఆయన చెప్తాడు. అది చాలా తప్పు, నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎమ్మెల్యే గారు ఇంతకుముందు శోభానాగిరెడ్డి గారిని కానీ, అఖిలప్రియ గారు కానీ, భూమానాగిరెడ్డి కానీ ఎప్పుడైనా బలిజలను ఏ రోజు కూడా కించపరచలేదు. మమ్మల్ని ముందు కూర్చోబెట్టుకొని ముందు కూడా ఇంతకుముందు పోయిన సొసైటీలో కానీ ఏంట్లో కానీ ప్రతి ప్రతి ఒక్కదానికి ప్రాధాన్యత ఇచ్చినారు. ఇప్పుడు కూడా ఆమె నంద్యాల పార్లమెంటు దానికి మహిళకే దొండిపాడు మండలం నుంచి సత్యం మా కులస్తులైన సత్యం సిద్ధి సత్యం భార్య గారికి అఖిలప్రియ మేడం గారి అధికార ప్రతినిధిగా ఎమ్మెల్యే గారు మాకు ప్రకటించినారు.
అధికార ప్రతినిధి అధికార ప్రతినిధిగా.
చాలా సంతోషకరం. ఇప్పుడు బలిజ కులస్తులను వాళ్ళు ఏ రోజు కూడా మనలా కించపరచలేదు. కానీ వీళ్ళు చెప్పే మాటలు పక్క మాటలని. మీకు ఒకటే విషయం నేను చెప్పేది మల్లయ్య గారు, నీ విషయం నీది ఏదనంటే చూసుకో, కానీ నువ్వు అందరికి మన కులానికల్లా ఊసి మాకేదో అన్యాయం చేస్తున్నారు, నాకు మార్కెట్ నీకు ఎవరిచ్చినారా మార్కెట్ యార్డు, నీకు జనసేన వాళ్ళు ఇచ్చారు, బలిజలు అందరంటావు. ఇప్పుడు మేడం గారు మేడం గారికి నేను ఫోన్ చేసి అడిగినాము, అడిగితే మేము ఇవ్వమని చెప్పినామా, మీకు ఎవరికి ఇచ్చిన బలిజ కులస్తులకే ఇస్తామని చెప్పి మాకు స్వయాన మాట ఇచ్చినారు. మీరు ఏ దానికైనా సరే మీరు ఆరు మండలాలు ఆలోచన చేసి మీరే వ్యక్తిని ఒక వ్యక్తిని మీ కులంలో ఏర్పరచుకొని రండి, నేను ఇవ్వకపోతే మీ ఇష్టం వచ్చిన మాట మాట్లాడినారు. చాలు, నాకు సంతోషకరం. బలిజ కులస్తులం అన్నిటికు రెడీగా ఉన్నాము. వాళ్ళు బలిజ కులస్తులు మీటింగ్ ఉంటే బలిజ కులస్తులు మీటింగ్ పిలిచేవాను, దానికి పిలిచి దీనికి పిలిచి మీరు డైవర్షన్ చేయకూడదు. అందు కాబట్టి ఓకే, విలేకరులందరికీ నమస్కారం.